హాయ్ అండి, ఈరోజు మనం సంఖ్యావ్యవస్థ numbers system గురించి అయితే ఈ వీడియోలో చెప్పుకుందాం. ఈ సంఖ్యావ్యవస్థ నుంచి ఫోర్ టు ఫైవ్ క్వశ్చన్స్ అయితే మన డిఎస్సిలో రావడం జరుగుతుందండి. సో ఈ వీడియోలో అంకెలు, సంఖ్యలు, సున్నా ఈ మూడు టాపులు టాపిక్ల గురించి మనం చెప్పుకోవచ్చు. అంకెలు డిజిట్ అనే ఆంగ్ల భాషా పదం డిజిటస్ అనే లాటిన్ భాషా పదం నుండి ఏర్పడింది. డిజిటస్ అంటే టాయ్, బ్రొటన్ వేలు అని అర్థం. జీరో టు నైన్ వరకు ఉన్న వీటిని మనం అంకెలను అంటామండి. జీరో టు నైన్ వరకు అంటే zero one two three four five six seven eight nine ఇక్కడ వరకు ఉన్న వాటిని మనం అంకెలు అని చెప్తాం. అయితే ఈ అంకెల గురించి కార్లైల్ అనే శాస్త్రవేత్త ఒక నిర్వచనం ఇచ్చాడండి. అదే అంకెలతో దేన్నైనా నిరూపించవచ్చు అని తెలిపాడు కార్లైల్ అండి. ఇప్పుడు మనం ఫార్ములా తీసుకుందాం, దాంతో అంకెలతో ఎలాగా అది నిరూపించవచ్చు మనం ఈ వీడియోలో చూద్దాం. A plus B whole square is equal to A square plus B square plus two A B. ఈ ఫార్ములా అందరికీ తెలిసిందే. సో ఏ ప్లస్లో వన్, బి ప్లస్లో టూ పెట్టుకొని మనం దీన్ని నిరూపించామండి. A plus one B B ప్లస్లో టూ పెట్టుకుంటే three square is equal to A square plus B square plus two A B. దీన్ని మనం సింప్లిఫై చేస్తే ఇటు side nine is equal to nine వచ్చిందండి. అంటే R H S is equal to L H S అయ్యింది. సో మనం ఈ సంఖ్యను ఉపయోగించి ఏ ఫార్ములానైనా మనం నిరూపించవచ్చు అని ఈ కార్లైల్ శాస్త్రవేత్త అయితే మనకి చెప్పాడండి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి సంఖ్యలు. ఈ సంఖ్యలు వచ్చేసి నెంబర్స్, అంకెలతో ఏర్పడేవి సంఖ్యలు. ఈ అంకెలతో ఏర్పడేవి సంఖ్యలు అంటే మన అంకెలు ఆల్రెడీ మనకు తెలుసు కదండి. One two three four five six include జీరోతో కలిపి నైన్ వరకు ఉన్నాయని మనకు అంకెలని తెలుసు. సో ఈ అంకెల ఈ అంకెలతో ఏర్పడేవే సంఖ్యలు. సంఖ్యలు అనేవి అనంతం. అనంతం అంటే ఇన్ఫినిట్ అండి. అంటే ఎన్ ఎంతవరకైనా రాసుకోవచ్చు సంఖ్యల్ని. సంఖ్యలను రాశితో సంధానం చేయడమే సంఖ్యలు. అంటే సంఖ్యను సంఖ్యను రాశితో సంధానం చేయడమే సంఖ్యలండి. ఇప్పుడు ఏదైనా మనం ఒక డిజిట్ అయితే చెప్పామంటే దాన్ని మనం రాశి, రాశి అంటే వస్తువు, అంటే వస్తువు అంటే ఏంటి అండి, పెన్లు, పెన్సిల్స్ అలా అన్నమాట. అంటే ఏడు వస్తువులు అంటే ఏడు పెన్నులు అన్నది ఒక సంఖ్య అవుతుందండి. ఓన్లీ మనం ఏడని ఒక సంఖ్యను చూపిస్తే అది సంఖ్య కాదు, దానికి వస్తువులు చేర్చితేనే అది సంఖ్య అవుతుంది. సంఖ్య ప్లస్ రాశి అనేది మొత్తం కలిపితే ఏంటండి సంఖ్య, సంఖ్యలు అవుతాయి. సో నెక్స్ట్ ఇంకోటి చూద్దాం.
సంఖ్యల మేధస్సుకు సాక్ష్యాలు, అవి మానవ జాతికి మాత్రమే పరిమితం అని చెప్పిన వారు బాల్టిక్ అండి. తర్వాత సంఖ్యలే విశ్వశాసనకర్తలు అని చెప్పినవాడు పైథాగరస్. ఎక్కడ సంఖ్య కలదో అక్కడ లయ కలదు అని చెప్పినవాడు పైథాగరస్ అండి. దీంట్లో వచ్చేసి సంఖ్యల్లో రెండు మూడు నిర్వచనాలు అయితే ఉన్నాయండి. సంఖ్యలు మేధస్సుకు సాక్ష్యాలు, అవి మానవ జాతికి మాత్రమే పరిమితం అని చెప్పిన వారు ఎవరండి? బాల్టిక్. సో సంఖ్యలు విశ్వశాసనకర్తలు, ఎక్కడ సంఖ్య కలదో అక్కడ లయ కలదు అని చెప్పిన వారు ఎవరండి? పైథాగరస్. సో సంఖ్యలు కూడా అయిపోయింది. తర్వాత సున్నా, జీరో. సున్నాను కనుగొన్నది భారతీయులు. సున్నాను కనుగొన్నది భారతీయులండి. ఇది మనకి ఎలా నిరూపించబడింది అంటే భారతీయులని భక్ బక్షాలి రాతప్రతిలోని ఇది సాక్ష్యం అండి. సున్నాను కనుగొన్నది భారతీయులు అని చెప్పేసి బక్షాలి రాతప్రతిలో అయితే ఉందండి. సున్నాను చుక్కలతో చూపించిన గుర్తు అత్యంత పురాతన రాతప్రతి బక్షాలి. చుక్కలతో అంటే ఇలా బక్షాలి రాతప్రతిలో ఇలా సున్నాని ఇలా చుక్కలతో సూచించారండి. సో ఇది మనకి ఎక్కడ దొరికిందంటే పాకిస్తాన్ పెషావర్ బక్షాలి గ్రామంలో దీన్ని దొరికి ఇది మనకి దొరికిందండి. ఆ గ్రామం పేరే పెట్టారు బక్షాలి రాతపతి. సో దీన్ని బిర్చ్ యొక్క బెరడు బెరడుపై రాయబడిందండి. బిర్చ్ బిర్చ్ అనే మొక్క యొక్క బెరడుపై దీన్ని ముద్రించడం అయితే జరిగింది. సున్నాను కనుగొని గణితానికి చుక్కాని బిగించిన బిగించారు భారతీయులు అని చెప్పింది. క్రీస్తు క్రీస్తు తొమ్మిదవ శతాబ్దం సంస్కృతంలో మహావీరాచార్య గణితసార సం సంగ్రహంలో అనే పాఠ్య అనే గ్రంథంలో సున్నా యొక్క నియమాలను ప్రస్తావించాడండి. తెలుగులో పావులూరి మన్న మల్లన్న ఈ గణితసార సంగ్రహాన్ని సార గణిత సంగ్రహం అని అనే పేరుతోటి తెలుగులో అనువదించాడు. సో ఈ మహావీరాచార్య చెప్పిన నియమాలను కూడా మనం చూద్దాం. A plus zero is equal to A, A minus zero is equal to A, A into zero is equal to zero, zero by A is equal to zero. ఈ యొక్క నియమాలను వివరించిన వారు ఎవరంటే మహావీరాచార్య అండి. తర్వాత బ్రహ్మగుప్తుడు కూడా కొన్ని నియమాలు అయితే ఇచ్చాడు. ఇది బ్రహ్మగుప్తుడు తన బ్రహ్మస్ఫుట సిద్ధాంతంలో సున్నాకు సంబంధించి స్పష్టమైన వివరణ గ్రంథస్థం చేశాడు. అదేంటంటే నియమాలు వచ్చేసి A plus zero is equal to A, A minus zero is equal to A, A into zero is equal to zero, A by zero is equal is equal to infinity. తర్వాత భాస్కరాచార్య భాస్కరాచార్యుడు కూడా సిద్ధాంత శిరోమణి అనే గ్రంథంలో సున్నా యొక్క నియమాలను వివరించాడండి. అవి ఏంటంటే A plus zero is equal to A, A minus zero is equal to A, A into zero is equal to zero, A by zero is equal to infinity. బ్రహ్మగుప్తుడు భాస్కరాచార్యుడు కూడా ఒకే ఒక్క ఒకే సిద్ధాంతాలను అయితే మనకి నియమాలను వివరించారు. తర్వాత ఈ భాస్కరాచార్యుడు ఈ సిద్ధాంత శిరోమణిలో నాలుగు పాటలు అయితే ఉన్నాయండి. ఒకటి అంక అంకగణితం లేదా పాఠీగణితం, దీన్నే లీలావతి గణితం అని కూడా అంటారు. తర్వాత బీజగణితం, గణిత అధ్యాయం, గోళాధ్యాయం. గోళాధ్యాయం అనేది భూమి భూమి గురించి అయితే తెలియజేస్తుందండి. తర్వాత ఆర్యభట్ట ఆర్యభట్ట తన ఆర్యభట్టీయంలో సంజ్ఞా విధానంలో సున్నా యొక్క స్థాన విలువను వివరించాడండి. అంటే ఈ సున్నా యొక్క అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ నెంబర్ ఉందనుకోండి two zero five zero one, దీని యొక్క స్థాన విలువ అంటే సున్నా ఏ ఏ స్థానాల్లో ఉందో ఈ ఆర్యభట్ట వివరించాడండి. అది అదేంటంటే ఇప్పుడు సున్నా పదుల స్థానంలో ఉంది కాబట్టి సున్నా ఇంటూ పది is equal to zero. తర్వాత వేల స్థానంలో సున్నా ఉందండి, సున్నా ఇంటూ వెయ్యి is equal to zero. అంటే ఇది ఈ స్థాన విలువలు సున్నా ఏ స్థానంలో ఉన్నా దాని దాని వాల్యూ వచ్చేసి అంటే దాని స్థాన విలువ వచ్చేసి సున్నా అండి అని నిరూపించిన వారి ఆర్యభట్ట.